సిద్దిపేట రెవెన్యూ డివిజన్ పరిధిలోని అన్ని మండలాల్లోని గ్రామ పంచాయతీలకు రిజర్వేషన్లు ఖరారు చేశామని సిద్దిపేట ఆర్డీఓ సదానందం తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వులతో సిద్దిపేట రెవెన్యూ డివిజన్ పరిధిలోని అన్ని మండలాల గ్రామ పంచాయతీ రిజర్వేషన్లకు ఆర్డీఓ కార్యాలయంలో డ్రా నిర్వహించారు. అన్ని మండలాల నాయకుల సమక్షంలో డ్రా తీసి గ్రామ పంచాయతీల సర్పంచ్, వార్డు మెంబర్స్ స్థానాలను ఖరారు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆర్డీఓ సదానందం ప్రభుత్వ సూచనల ప్రకారం బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రావాల్సిన రిజర్వేషన్ల ప్రకారం డ్రా నిర్వహించామని తెలిపారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి సర్పంచులు మరియు వార్డు మెంబర్లకు సంబంధించిన రిజర్వేషన్ మరియు ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన కేటాయింపులన్నీ కూడా ఈరోజు మన సిద్దిపేట డివిజన్ పరిధిలోని అన్ని కూడా అన్ని పొలిటికల్ పార్టీల సమక్షంలో డ్రా ద్వారా ఈరోజు ఫైనల్ చేయడం జరుగుతుంది.